ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంల గురించి అనేక సందర్భాల్లో మనం గడిచిన ఈ పదిహేను నెలలుగా వింటూనే ఉన్నాం. ఏదో తేడా కొడుతుంది, ఈవీఎంలలో మోసాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా పన్నెండున్నర శాతం ఓటు గోల్మాల్ జరిగింది. అంటే దాదాపుగా నలభై తొమ్మిది లక్షల ఫేక్ ఓట్లు బయటపడ్డాయి. ఎన్నికల వేసినప్పటికీ ఫలితాల రోజు వచ్చిన ఈ లెక్కల ఆధారంగా చూస్తే దాదాపుగా యాభై లక్షల ఓట్లు. చిన్న విషయం కాదు, చిన్న మ్యాటర్ కాదు. కానీ కేంద్ర ఎన్నికల సంఘం మాత్రం దేనిపైన కూడా స్పందించలేదు. ప్రస్తుతం andhra pradesh రాష్ట్రం ysrcpparty ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కేసులు వేశారు, కోర్టులకు కూడా వెళ్ళారు. ప్రస్తుతం కోర్టులో కూడా ఇదంతా జరుగుతుంది. అయితే తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల పెట్టిన ఓ ప్రెస్ మీట్ చూస్తే షాకింగ్ నిజాలు, షాకింగ్ అంశాలు, సంచలనాలు అన్నీ కూడా బయటపడ్డాయి. ఇటీవల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ గారు తన దగ్గర ఉన్న ఒక పెద్ద ఆధారం బయట పెట్టడం, పెను భూకంపం వచ్చే మాదిరిగా తన సంచలన ప్రకటనలు చేయడం, ఎన్నికలలో ఈసీ చేస్తున్న నిర్వాహకం, ఎన్నికల్లో గోల్మాల్ గురించి చాలా క్లియర్గానే రాహుల్ గాంధీ ఎక్స్ప్లెయిన్ చేశారు. సరే, రాహుల్ గాంధీ ఏం చేశారు, ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎందుకు చేశారు అనేది పక్కన పెడితే, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అనేక అంశాలుగా ఈ ఎన్నికల కమిషన్ నిర్వర్తిస్తున్న తీరు ప్రజాస్వామికబద్ధంగా లేదు, ఇది అప్రజాస్వామిక బద్ధమైన పనులు చేస్తుంది, ఇది కరెక్ట్ కాదు, ఇలాగే ముందుకు పోతే నిజంగా న్యాయం అనేది లేనట్టే, ఇక ధర్మం న్యాయం అన్నీ చీకట్లో మునిగిపోయినట్టే అన్నట్టు రాహుల్ గాంధీ చెప్పుకొచ్చారు. దీనికి ఆధారంగా తాజాగా జరిగిన ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం పెద్దలు ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, చెప్పిన మాటలు చూస్తుంటే నిజంగా షాకింగ్, వింతగా కూడా అనిపిస్తున్నాయి. ఆ ప్రెస్ మీట్ చూసిన ఏ ఒక్కరికి కూడా ఇది ఎలక్షన్ కమిషన్ బుకాయింపు, ప్రజాస్వామ్యంపై కొత్త అనుమానాలకు ఓపెన్ చేసినట్టే వాళ్ళు మాట్లాడిన మాటలు కనబడుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ నిన్న పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రజల్లో కొత్త అనుమానాలకు దారితీసింది. సమాధానాలు ఇవ్వాల్సిన చోట ఎస్కేప్ అవ్వడం, ఒక రాజకీయ నాయకుడిలా ఒక రాజకీయ పార్టీల వ్యక్తులుగా మాట్లాడడం వల్ల చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నమ్మకం కోల్పోయారనే విమర్శలు ఇప్పుడు దేశవ్యాప్తంగా వినబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ysrcpparty పదకొండు సీట్లకు పరిమితం అవ్వడం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలు ఏకంగా నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్తో పైకి రావడం, ఇదంతా కూడా చూసిన తర్వాత చాలా షాకింగ్ అనిపించింది ఎన్నికలప్పుడు. కానీ ఏదో తేడా జరిగిందిలే అనుకున్నారు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan ఓడిపోయిన కొద్ది నిమిషాలకే తాను చెప్పారు, ఏం జరిగిందో దేవుడికి తెలుసు, జరగాల్సిన నష్టం చేశారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న కూటమి ఏదైనా జరిగి ఉండొచ్చు, ఆధారాలు లేవు, కానీ నిజంగా ఇక నేను చేయగలిగింది కూడా ఏం లేదన్నారు jagan. కానీ ఆ చేయగలిగిందే ఇది, ఆ చేయగలిగిందే ఇదిగో ఈ అంశాలు అనేది ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సమయం గడుస్తున్న కొద్దీ ఆధారాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ ప్రవర్తిస్తున్న తీరు, ఎస్కేప్ అవుతున్న తీరు, ఒక రాజకీయ పార్టీలా మాట్లాడుతున్న తీరు, సమాధానాలు ఇవ్వాల్సిన ఎన్నికల కమిషన్ ప్రతి దాంట్లో దాటవేస్తున్న తీరు చూస్తుంటే ఇది ఏందిది అనిపించక తప్పని పరిస్థితి. బీహార్లో అరవై ఐదు లక్షల ఓటర్ల తొలగింపుపై సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు వెనక మీ ఉద్దేశం ఏంటంటే సమాధానం లేదు. ఆ వెబ్సైట్స్లో సెర్చ్ ఆప్షన్ లేకపోవడం, అలా లేకుండా ఉండాల్సిన అవసరం లేదు అన్నట్టు వాళ్ళ వెబ్సైట్లు రూపొందించడం అనుమానాలకు మరింత పెంచుతోంది. ఎన్నికల కమిషన్పై జర్నలిస్టులు వేసిన ఒక్క ప్రశ్న కూడా స్పష్టమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఎంపిక చేసి సమాధానం చెప్పి మిగతావి తప్పించుకున్నారు. రాహుల్ గాంధీ ఆరోపణల తర్వాత మాత్రమే స్పందన. అంటే రెండు దశాబ్దాలుగా పార్టీల అరుస్తున్నప్పటికీ ఆరోపణలు చేస్తున్నప్పటికీ స్పందించలేదు. ఒక్క రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ తర్వాత కేసులు పెడతామని మాట్లాడడం కమిషన్ భయపెట్టినట్లే కనిపిస్తుంది. ఈవీఎంలు వీవీప్యాట్ల వెరిఫికేషన్లో పూర్తి వైఫల్యం. సుప్రీంకోర్టు స్పష్టమైన గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ వాటిని పాటించే ప్రయత్నం చేయలేదు. అభ్యర్థులు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోరినా ఎందుకు తప్పించుకుంటున్నారు? ఒంగోలు కేసులో అభ్యర్థి ఫిర్యాదు చేసిన బూతులలో స్లిప్పులు కాల్చివేసి తప్పించుకున్న ఉదాహరణే ఇంత పెద్ద ఉదాహరణకు నిదర్శనం. ప్రైవసీ పేరుతో డేటా ఇవ్వడానికి నిరాకరించడమే ఆశ్చర్యం కలుగుతుంది. ఎన్నికల ఎన్నికల రోజు టీవీ లైవ్ కవరేజ్లోనే ప్రజల క్యూ లైన్లో విజువల్స్ దేశమంతా చూశారు. కాబట్టి ఇది హెడ్డింగ్ తప్ప వేరే కనిపించదు. రాజకీయ భాషలో కమిషనర్ ప్రసంగం. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తన భాష కానీ తన హావభావాలు కానీ ఒక రాజకీయ పార్టీ నాయకుడి ప్రసంగంలా ఉందంట కానీ ఒక సమాధానం చెప్తున్నట్టు లేదు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో నిలబడ్డా కూర్చున్న వ్యక్తులు అలాంటి పరిస్థితుల్లో మాట్లాడతారా? దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇతర పార్టీల మీద చేసిన మాటల మాదిరిగా ఒక ఎన్నికల కమిషన్ హోదాలో, అతిపెద్ద హోదాలో కూర్చొని ఒక రాజకీయ పార్టీ నాయకుడిలా మాట్లాడడం వెనక ఉన్న ఉద్దేశం ఏమిటి? ప్రజాస్వామ్యానికి కపలదారులుగా ఉండాల్సిన ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పలేని చోట బుకాయించడం, తటస్థ వదిలి రాజకీయ భాషలో మాట్లాడడం వంటి అంశాలతో పూర్తిగా నమ్మకం కోల్పోయింది. ఇకపై సమస్య రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా ప్రజలు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందనేది తాజా ఎన్నికల కమిషన్ తమ వాదన, తమ ఆరోపణ విన్న వినిపించిన తర్వాత మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ ఒక విషయం క్లారిటీగా అర్థమైపోయింది ఏంటంటే, అంటే ఎవరికి ఓట్లు పడ్డాయి, ఎవరికి ఎన్ని ఓట్లు వేశారు, ఓటింగ్ జరుగుతున్న విధానం కరెక్టా కాదా అంటే దీనికి కూడా సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ ఓట్లు గోల్మాల్ ఎందుకు అవుతున్నాయి, ఓట్ల శాతాలు ఎందుకు పెరుగుతున్నాయి, పర్సంటేజ్లు మారుతున్నాయి ఎందుకు, వీటికే ఏటికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఎన్నికల కమిషన్ లేదు. ఎందుకంటే పూర్తిగా ఎన్నికల కమిషన్ సరెండర్ అయిపోయింది ఒక రాజకీయ పార్టీలకు అనేది క్లియర్గా తెలుస్తుంది. మరి ఇలాంటప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు, ప్రజలు ఎందుకు ఓట్లు వేస్తారు, ఓట్లు వేసిన దానికి విలువేముంది? ఇక నచ్చిన రాజకీయ పార్టీ నచ్చిన వాళ్లకు నచ్చిన రాజకీయ పార్టీ ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళని గెలిపించుకుంటూ పోతే అయిపోతుంది కదా. ఇక ప్రజాస్వామ్యం అనే పేరు ఎందుకు, బురద ఎందుకు? తాజాగా ఎన్నికల కమిషన్ తెగేసిందని చెప్పొచ్చు. దేశ చరిత్రలో ఇలాంటివి చీకటి రోజులను కూడా చెప్పొచ్చు. బహుశా ఇది చాలా బలంగా దొరికిపోయారని కూడా చెప్పొచ్చు.
ఈవీఎంలలో గోల్మాల్ కావచ్చు, దేశవ్యాప్తంగా జరిగిన దారుణాలు కావచ్చు, గెలవాలి గెలిపించుకోవాలి అన్న తపన కావచ్చు, వెరసి చేసిన తప్పులు కావచ్చు, దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కావచ్చు, సుప్రీం వేస్తున్న దెబ్బలకు ఆన్సర్ చెప్పలేని పక్షం కావచ్చు, అల్టిమేట్గా దొంగలు దొరికేశారు. ఇవైతే రాబోయే రోజుల్లో రిపీట్ చేసే అంశాలు కావు. మరో ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఏ ఎవరికి లేదు. అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు పోరాటం చేయాల్సిన అవసరం కాదు, ఏకంగా సామాన్య ప్రజలు సైతం బయటకు వచ్చి పోరాటం చేయాల్సిన సమయం కూడా వస్తుంది. రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ విధానంతోనే అడుగులు ముందుకు వేయగలిగితేనే ప్రజాస్వామ్యం బతుకుందనేది అర్థం. అంతేగాని ఈవీఎంలతోనే మళ్ళీ ముందుకు అడుగులు వేస్తే కనుక ఇక మనం గెలుపోటములను ఆశించాల్సిన అవసరం లేదు. కేవలం ఎవరెప్పుడు ఏ ఎక్కడ గెలుస్తారో ముందే అందరికీ తెలిసిపోయే పరిస్థితి ఉంటుంది. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఓట్లు వేసుకుంటూ పోతుంటారు. దీనికి ఇక క్రమశిక్షణ అనే పేరు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. తాజాగా ఎన్నికల కమిషన్ లేవనెత్తిన ఈ అంశాలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ చాలా విడ్డూరంగా, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నాయి. బేసిక్గా ఎన్నికల కమిషన్ చేతులు ఎత్తేసింది, ఎవరికో ఒత్తాసు పలుకుతుంది, ఎవరి గైడ్ లైన్స్లోనే నడుస్తుంది అన్నట్టుగా క్లియర్గా ఎన్నికల కమిషన్ గారు మాట్లాడుతున్న మాటలు, తన హావభావాలు, తన వ్యక్తిగత విషయాలన్నీ చూస్తుంటే క్లియర్గా కనబడుతుంది. వెరసి ఇవన్నీ కూడా ఒక ప్రజాస్వామికబద్ధమైన దేశంలో ప్రజాస్వామ్యం ఉంది ఉంది అనుకోవడం పొరపాటే. రాజకీయ భాషకు వచ్చేసినప్పుడు, రాజకీయ భాష దిగిపోయినప్పుడు ఇక మనం ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పలేకపోవడం, జవాబు చెప్పలేని చోట బుకాయించండి, తటస్థు వదిలేసి రాజకీయ పార్టీ తరపున మాట్లాడడం, ప్రజాస్వామ్యం మరింత ప్రమాదంలో పడింది అనేది క్లియర్గా తెలుస్తుంది. వెబ్కాస్ట్ డేటా ప్రైవసీ పేరుతో ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి లేదు. ఏకంగా వీవీప్యాట్లను, వీవీప్యాట్ స్లిప్పులు కూడా నలభై ఐదు రోజులు నిల్వ ఉండాల్సిన స్లిప్పులు కేవలం పది రోజులకే కాల్చి పారేశారు andhra pradesh లో. ఎందుకు కాల్చేశారు అంటే మా గైడ్ లైన్స్ అలాగే ఉన్నాయంటున్నారు. ఎస్ఓపి అనేది మీ ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటూ ముందుకు పోతే ఇక ప్రజాస్వామ్యం ఉండేందుకు లేకెందుకు.